దీని గురించి మాట్లాడాలండి మనం కాసేపు. ఫాస్టాగ్లో బ్యాలెన్స్ లేకుంటే డబుల్ టోల్ బాదుతారంట, బ్లాక్ లిస్ట్లో ఉన్న జరిమానా అంట, 60 నిమిషాల ముందే రీఛార్జ్ చేసుకోవాలి, టోల్ దాటాక 10 నిమిషాల్లో రీఛార్జ్ చేస్తే జరిమానా మొత్తం వెనక్కి, NPCI అని చెప్తున్నారు వీళ్ళు. అంటే వీళ్ళు చెప్పేది ఏంటయ్యా అంటే, నీ దాంట్లో నువ్వు బ్యాలెన్స్ చెక్ చేసుకోకుండా, సో వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఫాస్టాగ్లో కనీసం 100 రూపాయలు లేకపోతే బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోతుంది. fastag అందించే బ్యాంకు సమయానికి కేవైసీ అందించకున్నా, వాహన రిజిస్ట్రేషన్ వివరాలు తేడాలున్నా బ్లాక్ లిస్ట్లో పెడతారు. ఒకవేళ బ్లాక్ లిస్ట్లో fastag ఉంటే టోల్ బూత్ చేరుకోవడానికి 60 నిమిషాల ముందే రీఛార్జ్ చేసుకొని కేవైసీ సమర్పించి అన్బ్లాక్ చేసుకోవాలి. అలా కాకుండా బ్లాక్ లిస్ట్ ఉండగానే టోల్ దాటితే ఎర్రర్ కోడ్ 176గా పరిగణిస్తారు. దీంతో టోల్ ఛార్జీకి సమానంగా జరిమానా పడుతుంది, అంటే డబల్ చెల్లించాలి. ఒకవేళ ఈ 176 కోడ్ వచ్చినప్పుడు 10 నిమిషాల్లోపు రీఛార్జ్ చేసుకొని అన్బ్లాక్ చేసుకుంటే జరిమానా వెనక్కి వచ్చేస్తుంది. ఇది మొత్తం సేవింగ్స్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. ఓకే, చాలా బాగా చెప్పారు, మంచి విషయం. దీని గురించి మాట్లాడదాం మనం కాసేపు. ఇప్పుడు ఏంటి సార్ మీరు చెప్పిన దాని ప్రకారం ఏంటి, నా దాంట్లో బ్యాలెన్స్ లేకపోయినా, నా దాంట్లో బ్లాక్ లిస్ట్లో ఉన్నా మీరు నాకు ఫైన్ వేస్తారు, అంతేగా? గ్రేట్ విషయం సార్. ఒకసారి చప్పట్లు కొట్టున్నాయి అందరూ, బాగుంది సార్, మీరు ఫైన్ వేయండి నేను కడతా, నాది బ్లాక్ లిస్ట్లో ఉన్నా రీఛార్జ్ లేకపోయినా మీరు ఫైన్ వేయండి నేను కడతా. మరి ఒక్కొక్కసారి మీ మిషన్స్ పనిచేయవు, fastag దగ్గర ఉన్న మీ కెమెరాస్ పనిచేయవు, మీ ఫాస్టాగ్లో ఉండే మీ ఆపరేటర్స్ ఎప్పటికో వస్తారు, 5 నిమిషాలు ఒక్కోసారి అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు కిలోమీటర్ అట్లా అట్లా ఒక వెహికల్ అయిపోయిందని వెనకాల ఇంకో వెహికల్, వెనకాల ఇంకో వెహికల్, వెనకాల ఇంకో, అట్లా కొన్ని కిలోమీటర్ల మీద ట్రాఫిక్ జామ్ అయ్యి ఉంటుంది. మరి వాళ్ళకి మీరు ఎంత ఇవ్వబోతున్నారు రేపటి నుంచి? ఎంత ఇవ్వబోతున్నారు రేపటి నుంచి వాళ్ళకి మీరు? అంటే మా దగ్గర తప్పు ఉంటే, అంటే మాది బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళినా మాది రీఛార్జ్ అయిపోయినా మా దగ్గర నుంచి మీరు ఫైన్ వసూలు చేస్తారు. మరి మీ మిషన్ పని చేయకపోతే, మీ fastag మిషన్ పని చేయకపోతే, ఏది మీ స్కానర్ ఉంటుంది కదా, మీ స్కానర్ పని చేయకపోతే, మీ డోర్స్ ఓపెన్ అవ్వకపోతే, రోడ్డు మీద ఈ ట్రాఫిక్ జామ్ ఎక్కువైపోయి కిలోమీటర్ మేర టోల్ దగ్గర ఉంటే మీరెంత ఇస్తారు మాకు? సమాధానం చెప్పండి, మీరు మాకు ఎంత ఇవ్వబోతున్నారు? అంతేకాకుండా రోడ్లు, మీ హైవే, నేషనల్ హైవేలు గుంటలమయంగా ఉన్నాయి, మాకెంత ఇస్తారు ఫైన్? మాకెంత ఇవ్వబోతున్నారు మీరు? ప్రతి చోట ప్రతి నేషనల్ హైవే పైన టోల్ బూత్లు ఉండాలి. ఏదన్నా ఎమర్జెన్సీ అయితే ఫోన్ చేస్తే వెంటనే మీరు వచ్చి ఉండాలి. ప్రతి టోల్ గేట్ దగ్గర, ప్రతి టోల్ బూత్ దగ్గర ఒక అంబులెన్స్ ఉండాలి. ఒక హాస్పిటల్కి మీరు లింకప్ అయి ఉండాలి. వెంటనే అంబులెన్స్ రావాలి. ఎన్ని చోట్ల వస్తున్నాయి? ఎన్ని చోట్ల వస్తున్నాయి? ఎన్ని నేషనల్ హైవే రోడ్లు బాగున్నాయి? నేషనల్ హైవేల్లో ప్రమాదం, టోల్ కట్టిన తర్వాత ప్రమాదంలో చనిపోతే వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలి మీరు. ఎంతమంది చెల్లిస్తున్నారు మీరు?
ఎంతమంది చెల్లించారు ఇప్పటి వరకు? ఎన్ని ప్రమాదాలు నివారించారు మీరు? ఈ రోజుకి నేషనల్ హైవేల మీద ప్రతి నిమిషానికి ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉంది. అది రోడ్లు సరిగా లేకపోవటం వల్ల కావచ్చు, గుంటలు ఉండొచ్చు, ఏదైనా కారణంలో జరుగుతూనే ఉంది. మీరు ఎంతమందికి ఇస్తున్నారండి డబ్బులు? మీరు ఎంతమందికి ఇస్తున్నారు నష్టపరిహారం మీరు? ఇప్పుడు చెప్పండి, నేను రెడీ, నాది బ్లాక్ లిస్ట్లో ఉన్నా, నా ఫాస్టాగ్లో డబ్బులు లేకపోయినా నేను డబల్ కాదు త్రిబుల్ ఫైన్ కడటానికి నేను రెడీగా ఉన్నాను. మరి మీ టోల్ దగ్గర స్కానర్ పనిచేయకపోతే, అది ఓపెన్ అవ్వకపోతే, ఒక బ్యారికేడ్ పెడతారు కదా, ఓపెన్ అవ్వకపోతే, కిలోమీటర్లు 2 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ ఉంటే మీరు మాకెంత ఇవ్వబోతున్నారు? దమ్ముంటే చెప్పండి. నేషనల్ హైవే ఆఫ్ అథారిటీస్ నేను అడుగుతున్నా ఈరోజు, మేము రెడీ, ఫైన్లు కడతాం, మమ్మల్ని దోచుకోవడానికేగా మీరుంది, మేము ఫైన్లు కడతాం, మరి మీరెంత కడతారు మాకు? మా దగ్గర తప్పు ఉంటే మీరు వసూలు చేస్తున్నారు కదా, మరి మీ తప్పుకి మాకెంత ఫైన్ కడతారు మీరు? చెప్పండి, సమాధానం చెప్పండి. ట్రాఫిక్ పోలీసులు కానీ ఎవరైనా సరే మా దగ్గర మీరు చలాన్లు వేస్తారు, ఫైన్లు వేస్తారు, మరి మీ లోపాలకి మేము ఎవరిని అడగాలి? బ్యాంకులు కూడా ఇంతే. అరే మినిమం బ్యాలెన్స్ లేకపోతే మనకి ఫైన్ వేస్తాడు. మరి నేను ఏటీఎంకి వెళ్ళినప్పుడు విత్డ్రా చేసుకోవడానికి ఏటీఎంలో డబ్బులు లేకపోయినా, ఏటీఎం పనిచేయకపోయినా నీకెంత ఫైన్ వేయాలి? బ్యాంక్ వాళ్ళకి మీకెంత ఫైన్ వేయాలి? మేము మినిమం బ్యాలెన్స్ లేకపోతే నువ్వు నాకు ఫైన్ వేస్తున్నావు, మరి నేను డ్రా చేసుకోవడానికి వచ్చినప్పుడు నీ ఏటీఎం పనిచేయకపోయినా, నీ ఏటీఎంలో డబ్బులు లేకపోయినా, క్యాష్ విత్డ్రా కాకపోయినా నేను నీకు ఎంత ఫైన్ వేయాలి? సమాధానం కావాలి మాకు ఈరోజు. దీని గురించి మాట్లాడతాం మేము. బ్లాక్ లిస్ట్లో ఉంటే మా దాంట్లో రీఛార్జ్ అయిపోతే మాకు ఫైన్ వేస్తారా? మీ స్కానర్లు పనిచేయకపోయినా, మీ టోల్ గేట్ల దగ్గర గంటల గంటల క్యూలు ఉన్నా మరి మేమేం చేయాలి? మూసుకొని కూర్చోవాలా చేతులు కట్టుకొని? మీరు వేసేస్తే మేము వేయించుకుంటూ ఉండాలా? అంతేకాకుండా ఇప్పుడు ఇంకోటి తెచ్చారు, సంవత్సరానికి 3000 కడితే సంవత్సరం మొత్తం ఏదో పాస్ ఇస్తారంట. అంటే ఇంతకాలం దోచుకున్నారా మా దగ్గర నుంచి మీరు? ఇంతకాలం ఎందుకు పెట్టాలా ఈ స్కీమ్? మీరు ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు? దోచుకున్నారు ఇంతకాలం మా దగ్గర నుంచి మీరు. నేషనల్ హైవే అథారిటీస్ కానీ, బ్యాంకులు కానీ, గవర్నమెంట్ సెక్టార్లు ఏవైనా ప్రజలకి ఫైన్లు వేయటం, ప్రజల నుంచి దోచుకోవటం బాగా అలవాటు అయిపోయింది. మరి మీ తప్పులకి మీరు ఎవరికి ఫైన్ కడతలేదు ఎందుకు? అడగండి. నేషనల్ హైవేలో టోల్ గేట్లో ప్రయాణం చేసే ప్రతి ఒక్కళ్ళు అడగండి, నాది బ్లాక్ లిస్ట్లో ఉంటే నాది రీఛార్జ్ అయిపోతే నువ్వు ఎంత ఫైన్ వేసుకుంటావో, నీ స్కానర్ పనిచేయకపోయినా, కిలోమీటర్ల కొద్ది క్యూ ఉన్నా, రోడ్లపైన గుంతలున్నా నువ్వెంత ఫైన్ కడతావని అడగండి. మీరు ప్రతి ఒక్కరిని తిరిగి ప్రశ్నించండి. ఆ రోజు దారిలోకి వస్తారు వీళ్ళంతా. మనం సర్లే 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 అనుకుంటే బ్యాంకుల వాళ్ళు ఫైన్లు వేసి, ట్రాఫిక్ వాళ్ళు ఫైన్లు వేసి, నేషనల్ ఇవి టోల్ గేట్ల వాళ్ళు ఫైన్లు వేసి, ఏంది మా జీవితం? ఎంతమందికి ఫైన్లు కట్టాలి మేము? మాకు వచ్చే అరాకొర సంపాదనలతో మీకు ఫైన్లు కడటానికే మా జీవితం సరిపోతుంది. తిరిగి అడుగుతున్నాం మేము, ఇవాళ నుంచి తిరిగి అడుగుతున్నాం, మేము ఫైన్ కడతాం, మరి మీరు మాకు ఇస్తా అన్న సర్వీసెస్ ఫెసిలిటీస్ లేనప్పుడు మీకు ఎంత ఫైన్ వేయాలి మేము?
మీకు ఎంత ఫైన్ వేయాలి? ఎప్పటి నుంచి కడుతున్నారు ఫైన్ మాకు? టోల్ గేట్ల దగ్గర మీ స్కానర్ పనిచేయకపోతే ఎప్పటి నుంచి ఫైన్ కడుతున్నారు మాకు మీరు? టోల్ గేట్ల దగ్గర కిలోమీటర్లు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయితే ఎప్పటి నుంచి ఫైన్ కడుతున్నారు మీకు మాకు? మేము కడతాం, మీరు కట్టండి. మరి మేము సిద్ధం దీనికి, మీరు సిద్ధమా? సమాధానం చెప్పాలి. ఇవాళ ఫ్యాషన్ అయిపోయింది ప్రతిదీ మన దగ్గర ఫైన్లు వసూలు చేయటం.